అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ 5. శివ అలా మాట్లాడగానే శక్తి కరిగిపోయి అతన్ని గట్టిగా హత్తుకుంది. లవ్ you బంగారం, ఇంకోసారి పిచ్చి మాటలు మాట్లాడకు, నాకు నచ్చదు. నేను ఈ చెయ్యి ప్రాణం పోయినా వదలను, సరేనా? Don't worry అని నుదుటి మీద ముద్దు పెడతాడు. నేను ఇంటికెళ్ళాలి, వదలు బావా. నో వదలను, లేట్ అవుతుంది అంటుంది. ఆమెను పక్క సీట్లో కూర్చోబెట్టి కార్ని స్టార్ట్ చేస్తాడు. ఎక్కడికి అడిగినా కానీ చెప్పలేదు. చెప్పు బావా, ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అబ్బా అంత ఎగ్జైట్ ఏంటే, ఒకే క్వశ్చన్ని అన్నిసార్లు అడిగావు అని అనుకుంటూ టౌన్ రాగానే చుట్టూ చూస్తుంది శక్తి. ఏంటి ఈ టైంలో ఇక్కడికి తీసుకొచ్చావు, కాసేపు ఆగుతావా అంటూ కాసేపటికి కారాపాడు. ఎక్కడికి తీసుకొచ్చాడు అని చుట్టూ చూస్తుంది శక్తి. ఎదురుగా షాపింగ్ మాల్ కనబడడంతో ఇప్పుడు ఇక్కడికెందుకు, నాకేం వద్దు, నువ్వు నా పక్కన ఉండు అంతే చాలు, ఏ వజ్ర వైడూర్యాలు నాకేం వద్దు అంటున్నా వినకుండా ఆమె చెయ్యి పట్టి లాక్కెళ్ళి అక్కడ తనకి ఒకటి బాగా నచ్చడంతో దాన్ని చేతిలోకి తీసుకుని శక్తి మెడలో వేస్తాడు. చూసే వాళ్ళంతా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉన్నారు. శక్తి కూడా ఆశ్చర్యంగా చూస్తూ, బావా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నాను, నా మరదలికి గోల్డ్ చైన్ వేస్తున్నాను. పెళ్ళి కాకుండా ఇలా వేయకూడదు. ఏ వేయకూడదు అని రూల్ ఏదైనా ఉందా? అవును, నువ్వెలాగో నాకు కాబోయే పెళ్ళానివేగా, ఎందుకు అంత టెన్షన్? కాబోయే కానీ కాలేదు కదా, ఫ్యూచర్లో అవుతావు కదా అంటూ డైమండ్ రింగ్ తీసి శక్తి రింగ్ ఫింగర్కి తొడిగేస్తాడు. నువ్వేం చేస్తున్నావు బావా? నువ్వే కదా మన వాళ్ళందరినీ ఒప్పించి పెళ్లి చేసుకుందామన్నావు. అవును, ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకోవట్లేదు కదా, జస్ట్ రింగ్ పెట్టాను, చైన్ వేశాను అంతే కదా. అదే ఎందుకు ఇప్పుడు ఇవన్నీ? ఇలా చేయకపోతే నీకు లేనిపోని డౌట్స్ రేస్ అవుతున్నాయి కదా, సో అందుకే అంటూ లోపలికి లాక్కెళ్ళి కొన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసి ఒక డ్రెస్ ఆమె చేతిలో పెట్టి ట్రై చేసి రమ్మని చెప్పడంతో, నువ్వు ఏం చేస్తున్నావు బావా? నేను చెప్పింది చెయ్యి అనగానే ఆ డ్రెస్ తీసుకుని వెళ్ళి ట్రై చేసి బయటకు వస్తుంది. బావా అంటుంది. టాప్ జీన్స్లో శక్తి కొత్తగా కనిపిస్తుంటే రెప్ప వేయడం మరిచి చూస్తున్నాడు శివ. బావా అంటూ చిటిక వేస్తుంది. తేరుకొని ఎలా ఉంది? చాలా బాగుంది. అయినా నాకు జీన్స్ ఎందుకు, ఇవి వేసుకుంటే నాన్నగారు తిడతారు, వాళ్ళ ముందు ఎందుకు వేసుకుంటావు కానీ పద అంటూ బిల్ చేయించి అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇక తన స్కూటీ మధ్యలోనే ఉండడంతో ఇక్కడ ఆపు బావా, నా స్కూటీ తీసుకుని వెళ్తాను అనడంతో కారు ఆపుతాడు శివ.
బాయ్ బావా, బాయ్ శక్తి అంటూ శక్తి ఇంటికి వెళ్తుంది. శివ వాళ్ళ ఇంటికి వెళ్తుండగా దారిలో మనీషా కనబడడంతో టక్కున కారు ఆపి ఆమెను చూస్తాడు. ఎవరితోనో పడి పడి మాట్లాడుతూ ఉంది. అంత క్లోజ్గా మాట్లాడుతున్న ఆమెను చూడగానే శివ నొసలు ముడేశాడు. రోడ్ మీద అంత క్లోజ్గా మాట్లాడాల్సిన అవసరమేముంది? ఎవరతను? ఇప్పుడే వెళ్ళి ఆ చెంప ఈ చెంప వాయించాలని ఉంది, కానీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఏం చేస్తుందో అని చూస్తూ ఉండిపోయాడు. ఇద్దరు ఏదో మాట్లాడుకొని అక్క నుండి బైక్ మీద ఎక్కి ఎక్కడికో వెళ్ళడం చూసిన శివ వాళ్ళని ఫాలో అవుతూ వెళ్ళాడు. కాస్త ముందుకు వెళ్ళి బైక్ ఆపి లోపలికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్తున్నారు చూసేసరికి ఎదురుగా లాడ్జ్ కనిపించగానే శివకి కోపం కట్టలు తెంచుకుంది. కారు ఆపి ఫాస్ట్గా వాళ్ళని చేరుకున్నాడు. రిసెప్షన్లో మాట్లాడుతున్న అతడిని చూడగానే ఒక్కసారిగా నీలదొక్కుపోయాడు. తన క్లాస్మేట్ సందీప్. వెళ్ళి అక్కడే నాలుగు పీకాలని అనిపించింది. బట్ చుట్టూ చాలామంది ఉండడంతో ఆగిపోయాడు. కానీ లవ్ చేశా అని చెబితే పెళ్లి చేసేవాళ్ళం కదా, ఇలా పెళ్లి కాకముందు లాడ్జ్కి రావడమేంటి? ఛీ, మనీషా ఇంత దిగజారిపోతుందని అనుకోలేదు. వీళ్ళని ఇప్పుడు ఎలా ఆపాలి అనుకుంటూ ఆలోచిస్తుండగా మొబైల్ చేతిలోకి తీసుకుని సందీప్కి కాల్ చేస్తాడు. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ చేస్తాడు. అప్పుడు పాకెట్లో ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకుని చూడగానే మనీ మీ బావ కాల్ చేస్తున్నాడు అనగానే ఇద్దరు చాలా కంగారు పడిపోతారు. ఇక పదే పదే రావడంతో చుట్టూ చూస్తూ ఉంటారు. ఇక్కడ కానీ మమ్మల్ని చూశాడా అని. ఎక్కడా కనిపించలేదు శివ. ఇక మెల్లగా కాల్ లిఫ్ట్ చేసి హలో శివ అంటాడు కంగారుగా. అతని గొంతులో కంగారు తెలుస్తుంటే ఎక్కడున్నావురా? పని మీద బయటికెళ్ళాను శివ. నువ్వు 5 నిమిషాల్లో నా దగ్గరుండాలి. నేను నీకు చాలా దూరంగా ఉన్నానురా. ఎందుకు? మన ఫ్రెండ్ గిరిగాడు లేడు, వాడికి యాక్సిడెంట్ అయింది, ఫాస్ట్గా రారా, నేను వెళ్తున్నాను అంటూ అడ్రస్ చెప్పి టక్కున కాల్ కట్ చేస్తాడు. శివ మాట్లాడిన మాటలు మనీషాతో చెప్పి ఇంకోసారి కలుద్దాం ఓకేనా అని సైడ్ హగ్ తీసుకొని అక్కడి నుండి బయలుదేరుతారు. శివ వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ అక్కడి నుండి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళేసరికి మనీషా హాల్లో సోఫాలో కూర్చొని ఏం తెలియనట్లు తాపీగా కాలు మీద కాలేసుకుని కాఫీ తాగుతూ కనిపించింది. సోఫాలో కూర్చున్న మనీషాని చూస్తుంటే శివకి కోపం సర్రుమని పెరుగుతుంది. Manisha come to my room అని చెప్పి రూమ్కి వెళ్ళిపోయాడు శివ. బావా ఎన్నడూ లేనిది రూమ్కి రమ్మన్నాడు అంటే పిలవడమే ఆలస్యం ఎగురుకుంటూ వెళ్ళింది పాప. సీరియస్గా మనీషా కోసం వెయిట్ చేస్తున్న శివ మనీషా రూమ్కి రాగానే డోర్ క్లోజ్ చెయ్యి అనగానే బాబోయ్ నా పంట పండింది అనుకుంటూ తెగ సంబరపడిపోతుంది. డోర్ వేసి వెనక్కి తిరిగిన మనీషాని లాగిపెట్టి చెంప మీద ఒక్కటిచ్చాడు. తుల్లిపడి కింద పడబోయి తనకు తాను బ్యాలెన్స్ చేసుకొని నిలబడింది. అంత ఫోర్సుగా కొట్టేసరికి కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. గోడని పట్టుకొని నిలబడి ఎందుకు కొట్టావు బావా అంటుంది కళ్ళు నలుపుకుంటూ. ఇప్పటి వరకు ఎక్కడికెళ్ళావు?
నేనెక్కడికి వెళ్ళాను, ఇంట్లోనే ఉన్నాను కదా అని అబద్ధం అంత ఈజీగా చెబుతుంటే శివకి కోపం తారాస్థాయికి పోయింది. ఇంకో బుగ్గని బూరె చేశాడు. బావా ప్లీజ్, ఎందుకు కొడుతున్నావు చెప్పు. నిన్ను కొట్టాలా చంపాలా? ఎక్కడికెళ్ళావే అంటూ ఆమె బుగ్గలు పట్టి గట్టిగా నొక్కుతుంటే నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజం చెబుతావా చంపేనా? చెబుతాను బావా అంటూ భయం భయంగా అనగానే పట్టిన బుగ్గని వదిలిపెట్టాడు. నేను తను లాడ్జికి వెళ్ళాం అని సిగ్గు లేకుండా చెబుతుంది. మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమని చెబితే ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసేవాణ్ణి కదా, ఇలా బరి తెగించి తిరగడం ఎందుకు అంటున్న శివ మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడవు? అలాంటి పని చేయడానికి సిగ్గుగా అనిపించట్లేదా? యూజ్లెస్ ఫెలో, నువ్వు పెరిగిన వాతావరణం ఏంటి, నువ్వు చేసే పనులేంటి? ఈ విషయం గనక నానికి తెలిస్తే పెట్రోల్ పోసి తగలబెట్టేస్తుంది. ఇంకొకసారి వాడితో తిరిగావని నాకు తెలిసిందో అక్కడే నిన్ను చంపి పాడేస్తా. వాడిని లవ్ చేస్తున్నావా అంటున్న శివ మాటలకి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. చెప్పు, నోరు పడిపోయిందా? ఉఫ్, అర్థమైంది, వాడితో తిరిగి వదిలేద్దామనుకుంటున్నావా? ఛీ, నువ్వసలు ఆడపిల్లవేనా? మా ఇంట్లో ఇలాంటి మనుషులు ఉన్నారన్న ఊహ చాలా అసహ్యంగా అనిపిస్తుంది. నీ ముఖం ఇంకొకసారి నాకు చూపించకు, గెట్ అవుట్ అని అరవగానే నోరు మెదపకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.